సరోజన, తల్లి లేని బిడ్డ వైతవ బిడ్డ, తల్లి చచ్చిపోతే కడుపు పెద్దది, తల మారితే పప్పు పెద్దది సరోజ. ముక్కుల పక్షులారని ముగదాగి బిడ్డ, నిన్ను కన్నగాని బిడ్డ నీరతగల లేదే సరోజన,
నీరతగలే సరోజన,
నీరతగన లేదే సరోజన.
నీరతగలే సరోజన,
గుల్లెడు వేగుళ్ళ కన్నా కన్న బిడ్డ,
గుండెలు వేగుళ్ళ కన్నా కన్న బిడ్డ,
బిడ్డ గురిగడు అంట బాకీ నా బిడ్డను,
గుడియలు అంటే బాకి నా బిడ్డలు,
బిడ్డ నాకు లేకపాయే నా బిడ్డరా.
బిడ్డ నాకు లేకపాయే నా బిడ్డరా,
బిడ్డ తల్లి లేని పిల్లలంటే సరోజనా,
తల్లి లేని పిల్లలంటే సరోజన,
బిడ్డ దయ్యాల రీతిగానే నా బిడ్డను,
నేను దయ్యాల రీతి కాదు నా బిడ్డరా,
బిడ్డ నేనెళ్ళిపోయినాక నా బిడ్డ
నీ ఎల్లి పోయినాక నా బిడ్డరా,
అమ్మాని పిల్లల మోకమేమో,
అమ్మాయిని పిలుచుటల్లా మగమేమో,
నువ్వు మగ వల్ల ఉత్తమాయ సరోజనా,
మగవల్ల సరోజన,
బిడ్డ మీద వంటి ఓ దేవుడు
బిడ్డ మీద ఏదో ఓ దేవుడా,
సరోజనా. నా బిడ్డ
బిడ్డనవుతున్నదానా సరోజన,
ముక్కుల పక్షులారు లేదా నా బిడ్డ,
ముగ్గురు వచ్చిన నా బిడ్డ,
ముగలాగా ఉన్నావమ్మా నా బిడ్డరా,
ముగ్గురాగా ఉన్నావమ్మా నా బిడ్డ,
బిడ్డ ఒక చెంప కొడతానమ్మా నా బిడ్డ,
ఒక దెబ్బ కొడుతున్నమ్మా నా బిడ్డ,
పాలుగారుతున్నాయి సరోజనా,
నీకు పాలుగారుతున్న హీరా సరోజన,
నీకు ఒక చెంప కొడితే బిడ్డ నా బిడ్డ,
ఒక దెబ్బ కొడతా బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రక్తము గారబట్టే నా బిడ్డరా.
నీకు రక్తము గారబట్టే నా బిడ్డరా,
ఆలిచము కూలిచమైతే పరమన్నమైన విషమై కూర్చుంటది, ఏ పర పర నా ప్రాణం పోయేది పోతున్నది. నా కొడుకుల దగ్గరికి పోయి నా కోడళ్ళ చేతులు పెట్టి బిడ్డ నేను పోతున్నా. కొడక పెద్ద కొడక బాణాపరెడ్డి, నా కోడలా దుర్గబాయి, కరుడు నా వంతు కాని బిడ్డ, సాధుడు నీ వంతు బిడ్డ, నీకా సంతానం లేదు బిడ్డ. కోడలు చేతులు పెట్టి నేను వెళ్ళిపోతా. ధర్మరాజు ఆగవయ్యర గంట సేపారి ధర్మరాజు నాపి బిడ్డను అడ్డబాబ కట్టుకొని తల్లి కోడలున్న బయట కాట ఓ దేవుడా, అత్త వత్తది రా నారాయణ,
పడున్న బేటి కాట ఓ దేవుడా, అత్త వత్తదిరా నారాయణ,
తల్లి అత్త వత్తది రా నారాయణ,
అత్త వత్తదిరా నారాయణ,
పెద్ద కోడలు మోకము చూస్తున్నదా
కరుణను ముఖము చూస్తున్నా
కోడలా నా ప్రాణం వెళ్ళిపోతుంది బిడ్డ, నా జీవనం వెళ్ళిపోతుంది బిడ్డ, కన్న నా బిడ్డను కాని బిడ్డ, సాధువు నీవంత బిడ్డ, అది నా బిడ్డ కాదు బిడ్డ, నీ బిడ్డను కోరి బిడ్డ, పువ్వుల పెట్టి సాదుకోయ బిడ్డ, బిడ్డల గంటని తల్లి గాని బిడ్డల రాత గాని కొడుకుల గంటని గాని కొడుకుల రాత గలని కొడుకులు దుర్మార్గులైతారు, కోడాళ్ళు దుర్మార్గులైతారు గాని అవ్వా తల్లి దుర్మార్గురాలైతే కొడుకులు బతుకుతారాయే. బిడ్డ నేను మీరంగ బిడ్డ, నీకు కట్టగాల వచ్చి బిడ్డ, నీ కళ్ళకు మున్నిరుగుత బిడ్డ, నీ కట్ట వచ్చలే ఎవరితో చెప్పుకుంటావు నా బిడ్డ.
ఎవరితో చెప్పుకుంటావు నా బిడ్డ?
పెద్ద కోడల్ని పిలిచింది, కొడుక బాధాపరట్టి నేను వెళ్ళిపోతున్న కొడుక, నా ప్రాణాలు పోతున్నాయిరా తండ్రి. పెద్ద కోడలు చేతుల పెడుతున్నది. అర్ధ సుందరి కల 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 కన్నీరు తీసుకుంటా కొడక నేను పోతున్నరా, కొడుకులాల నేను వెళ్ళిపోతున్నా, నా బిడ్డను అటువంటి ఏ తల్లికైనా దుఃఖం ఆగుతుందా? అత్తను ముసలితనానికి బిడ్డను అని నీ ప్రాణానికి తెచ్చుకున్నవాయా, నీ కోడలు దుర్గబాయి సాప పిల్ల వర్ణం కొట్టుకుంటున్నది. అయినా నా అత్త నాకొక్కగాను ఒక్క బిడ్డను కానీ నా చేతులు పెడుతున్నది, నా కడుపులో పుట్టే బిడ్డ అయితే నేను వారేసుకుందునా? ఏయ్ తమ్ముడా, రేయ్
ఫోను
లేవాడికి నువ్వు ఒక్కని లేవు, నువ్వు ఒక్కని ఏవాటి ఉన్న ఐదుగురు వెళ్ళిపోతారు. లేవు లేవాడికే లేవు, లేవురా నాయన లేవు, నీ దండం మీద తగ్గిట్రా లేవు. నీ సోపతేనా నీ ఫోన్లో మనవడ నీ ఫోన్ కొంట వచ్చేర్రే లేవు. గింత గింత జానుడు పోరానికి ఫోన్ దా ఇట్రా. ఉయ్యవనకుంటా ఊకుంటా ఊకుండా లేకపోతే గుడ్లు వాలిగా పీకాల మళ్ళా వినొచ్చునా తమ్మే చెప్పేది నీకే.
ఏం గుడ్డు?
శ్రీహరి గుండు వీధులలో పక్కకు జరుగుని గుడి వీధులలో కనబడతలేదు. హరి హరి రఘురామచంద్రవేణి కోడలు చేతులు పెట్టింది కన్న బిడ్డను, కొడుకు చేతులు పెట్టింది ఆ సరోజనమ్మను. విల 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 పట్టుకొని యమధర్మ రాజు కీకలు పెడుతున్నాడు.
అని కేకలేనాడు పెడుతున్నాడు. నా ఒక్క మాట నా భర్తకు చెప్పంది నేను ఎట్లా పోవాలి? గానాడు భర్త వీరికి పాదం కొట్టుకుంటున్నది. నాదాని కేకలు పెడితే కప్పుడే చక్రవర్తి రాజ్యమే ఇంటికొచ్చిన భర్త మోకమ్ము చూసే ఓ దేవుడా,
భర్త ముఖము చూసేవా దేవుడా,
తల్లి భర్త మోకమ్ము చూసే ఓ దేవుడా,
భర్త ముఖము చూసేవా దేవుడా,
నాద నేను పోతున్నా ఓ నాదా,
నేను పోతున్నా వరారా,
మన మూడు ముళ్ళ బంధమయ్యా ఓ నాదా,
మూడు వల్ల వన్నవయ్యా వరారా,
మన ముంచుకొని పోతా ఉన్నా ఓ నాదా,
నేను ముందుకోని పోతూ ఉన్నా వరారా.
నాదా అయ్య నేను పోతున్నా అని భర్త పాదాల మీద వాడి విల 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 కొట్టుకోని అది విడిసింది గుణములు ఓ దేవుడా.
ఏ దేవుడా దేవుడా,
ఏడు గోవింద గోవింద రా గోవింద అన్నది.
గోవింద గోవింద రా గోవింద అన్నాది.
అత్త సుందరి బిడ్డని గాని కోడలి చేతులు పెట్టి విలవిల పెట్టుకొని పంచ ప్రాణం విడిసిందట ఆ సుందరమ్మో. ఇదివరదాకా నా భార్య మంచిగానే ఉండే, ఇప్పుడేమైనా నా భార్య కని ఊపుతుండు చక్రవర్తి. ఊపుతది ఎక్కడుందని లేస్తుంది, సోపుత ఎక్కడుందని లేస్తుంది. ఎప్పుడో అతని పంచ ప్రాణాలు ఎల్లిపోయినాయి ఆ సుందరమ్మయి.
తల్లి ప్రాణం ఎప్పుడు వాయనో, తల్లి జీవనం ఎప్పుడు వాయనో, రాజ్యాన చక్రవర్తికి గుండెలు గుబిల్లు అంటున్నాయి, జాలి గుండె జల్లు అంటున్నదే అమ్మా. నా జీవితేశ్వరి నా మూడు ముళ్ళ బంధము ఏడడుగుల అనుబంధము ఎడవాసిపోయింది. ఇక నేను బ్రతికుంది ఎందుకని రాజ్యాన రారాజు భార్య ముఖము చూసుకుంటా. అయ్యో రామ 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 రామో,
రామ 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 రామ
అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ
అయ్యో భార్య బయటికొచ్చి రామ రామ,
భార్య బేటికచ్చే రామ రామ
అయ్యో బామరాయే సుందరమ్మ రామ రామ,
రామ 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 రామ
దేవి నీ ప్రాణ వెళ్ళిపాయే రామ రామ,
అయ్యో నీ ప్రాణ వెళ్ళిపాయే రామ రామ
రాజు భార్య మీద వాడి రామ రామ,
భార్య మీద వాడే రామ రామ
రాజు వర్ర సాగుతున్నాడమ్మా రామ రామ.
రామ రామ రామ
దేవి జీవితేశ్వర నా ప్రాణ సఖ్య మూడు ముళ్ళ బంధము నా ఏడడుగుల అనుబంధమా ఎడవాసి పోతున్నవా బామో ఓ బామా.
రామ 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 రామ
దేవి ఎల్లడికి నీ బండు గొడిచిపోతున్నది, ఇలా నువ్వు నాకు దూరం అవుతున్నావు, నేను నీకు దూరం అవుతున్ననే బామో.
రామ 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 రామ
రాజ్యాన చక్రవర్తి భార్య మీద వాడి కలకల కలకల కన్నీరు తెస్తున్నాడే ఓ
రామ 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 రామ
రాము అంట రాజు కాదు రామ
అంటారాలు కాదు రామ రామ
బావ నిన్ను ఒక్కనాడు కొట్టలేదు, ఒక్కనాడు తిట్టలేదు, అది నోట మాట నువ్వు ననలేదు. ఎల్ల నీకు నాకు వాసి దేవుడేడ వాపే రుణాన బంధం తీరిపాయనే బామో ఓ బామా.
రామ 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 రామ.
దేవి రూపురేఖలు మారినాయే రామ రామ.
రూపురేఖలు మారినాయా రామ రామ.
భార్య మీద పడ్డాడు రాజు ఓ అంట ఉర్ర సాగుతున్నాడు, కలకల కలకల కన్నీరు తీస్తున్నాడే అమ్మా. రాజు భార్య చచ్చిపోయిన రందికి రాజు గుండె పోటత్తున్నది. దేవి నువ్వు ఉన్న కాడికి నేనత్తున్నా, బావ నా ప్రాణాలు పోతున్నాయి దేవి, బావ నా జీవనాలు పోతున్నాయి, ఇక నేను బతకనే బావా. బామా నువ్వున్నా కాడికమ్మా రామ రామ.
ఉన్న కాడికమ్మ రామ రామ.
అయ్యో బావ నేను
రామ నేను ఉన్న రామ రామ.
నా కొడక బాణంపు రాజా, నా కోడల దుర్గబాయి, ఇక నేను పోతున్న కొడక, నా ఎనుగురు కొడుకులాలా, నా ఏడుగురు కోడల్లాలా, ఇక నేను పోతున్న కొడుకో, మిమ్మల్ని అన్న మీ తల్లి ప్రాణం వెళ్ళిపాయరా, ఇక నా ప్రాణం వెళ్ళిపోతున్నది రా కొడుక. మీకు తండ్రి దూరమైతే ఉండు రామా రామా.
రామ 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 రామ.
నా కొడక మీ తండ్రిని నేను వెళ్ళిపోతున్నా, నా బిడ్డ బైలము కొడుకులాలా అతి నోట మాటనకుండ్రి, ఎంగిన నోట తిట్టకుండ్రి, ఎడమ చేత కొట్టకుండ్రి రా కొడుకులాలా. అయ్యో కొడక నేను
కొడుకు నేను ఉన్నా రామ రామ.
నా బిడ్డను సాదుకుంటే పుణ్యము కొడక, చంపుకుంటే పాపముర తండ్రి, ఎత్తుకున్న మీరేర తండ్రి, ఎత్తి వేసిన మీరేర తండ్రి, నా బిడ్డకి వెనకెవ్వరు లేరు, ముంగటెవ్వరు లేరు, ఏడుగురు అన్నదమ్ములు మీరే దిక్కురా, ఏడుగురు వదినలు మీరే దిక్కురా కొడుక. నా కొడక నన్ను యవనల్లు వెళ్తున్నారు కొడక, ఏమో బాధ వేస్తున్నారా తండ్రి, గుద్దలకు తాళ్ళేసి కొడక నా ప్రాణం గుంజుతున్నారా తండ్రి, ఇక నేను పోతున్నా అని రాజు విల్ల విల్ల కొట్టుకొని రామ రామ.
వెళ్ళ కొట్టుకోనే రామ రామ.
రాజు విడిచినాడు జీవనోలే రామ రామ.
రామ రామ.
రాజాన రారాజు ఆనందమారాజు విలవిల కొట్టుకొని రాజు ప్రాణం ఎప్పుడు వాయను, రాని పానం ఎప్పుడు వాయను. భార్య భర్తలు ఇద్దరు మరణం అయిపోయింది. కన్న బిడ్డను తీసి పెద్ద కొడుకు చేతుల పెద్ద కోడలు చేతులు ఏనాడు పెట్టిండ్రో ఆగో అందుకే అంటారు సచ్చిన పీనుగాగది అండిన కుండాగరా అని. ఆ కన్న తల్లికి ఆడగట్టేటోళ్ళు ఆడగడుతున్నారు, పాడగట్టేటోళ్ళు పాడగడుతున్నారు తోడు పీనుగులకు.
తల్లిదండ్రికి ఒకే కాట్నం ఆట, భార్య భర్తలకిద్దరికి ఒకటే కాట్నం ఆట, ఒకటే కట్నం. సిరిగంధం శక్తులు మరిగంధం శక్తులు చింత శాఖములతోటి ఆకాశానికి జానడ మిగుల కట్నం మెరిసిండ్రు. ఆడగట్టేటోళ్ళు ఆడగడుతున్నారు, పాడగట్టేటోళ్ళు పాడగడుతున్నారు. కన్న తల్లి భర్త ఉండంగా సావు వచ్చింది కాబట్టి నిండు ముత్తైదు సావు అంటారు. నిండు ముత్తైదు సావు చచ్చిపోయిన మట్టిగా పోని ఎద్దాని తడి పెడి తడి పెడి స్నానం చేపించి తడివస్త్రం విడిపించి పొడివస్త్రం కట్టించి మండల్ల పటు చీరే మడల మోయ కట్టి గుంజి మల్ల రేఖలు గుంజుముడి పెట్టి పెసరగాయ బొబ్బర్లు పై నిండు సొమ్ములు నువ్వు గాయ బొబ్బర్లు నూట సొమ్ములేసి అన్ని సొమ్ములేసి అద్దముల శుద్ధ సాని పేరు మిడలేసి కన్నతల్లి గదవ గంధం పెట్టి చెంపలకు పసుపు పెట్టి నొచ్చుకు రూపాయలు కుంకుమ బొట్టు పెట్టి కన్నతల్లి మిడ లోపల జాలిక దండలేసి కన్నతల్లి పాడ లోపల వండ పెడితే పార్వతీదేవి సందమని నడుతున్నదాట. ఆ ఇద్దరు భార్య భర్తలను అటువంటి పాడలో వండ పెట్టుకొని నలుగురెత్తుకొని పది మంది మొత్తుకొని కోటింటి పుట్నాలతోటి శాలింటి బట్టతోటి మరిగింటి దప్పతోటి కుమరింటి కుండతోటి మంచి గంధాలతోటి తల్లి పాడను లావట్టుకొని విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అనాదమ్ములంట, శివ శివ అనాదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలాట, ఇవి మట్టి బొమ్మలాట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు హనాదమ్ములంట, శివుడు హనాదమ్ములంట, వారి మహిమతో చేసిన మన మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
శివా ఈగ చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగమంట, నీకు ఈగ బలగమంట. చేతుల బెల్లం అయిపోయినాక కాకులు రావెంట, నీకు ఈగలు రావెంట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు హనాదమ్ములంట, శివుడు హనాదమ్ములంట, వారి మహిమతో చేసిన మన మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
ఈశ్వర ఓరి ఇంటి ముందు రేగి చెట్టు పెట్టరాదమ్మా, చెరలో పెట్టరాదమ్మా. ఇంటి వెనక చేలబాయి తోటరాదమ్మా, ఇంటికి పనికి రాదమ్మా.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు హనాదమ్ములంట, శివుడు హనాదమ్ములంట, వారి మహిమతో చేసిన మన మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
సర్వేశ్వర నాకు కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంతములోకే మనసాశ చెందవకు. యమునోడచ్చి తోలక బొంగ కొడుకులు రారంట, నీకు బిడ్డలు రారంట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు హనాదమ్ములంట, శివుడు హనాదమ్ములంట, వారి మహిమతో చేసిన మన మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
అర్జురా నాకు మేడలున్నాయని మిద్దెలున్నాయని కొంతములోకే మనసాశ చెందవకు. యమునోడచ్చి తోలక బొంగ మేడలు రావంట, నీకు మిద్దెలు రావంట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు హనాదమ్ములంట, శివుడు హనాదమ్ములంట, వారి మహిమతో చేసిన మన మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
దేవా దేవలలను తల్లి బాడనెత్తుకొని పోతున్నారు దేవా.
రామ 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 రామ,
ఓరి తల్లి బాడను ఎత్తుకున్నారా రామో రామా.
తల్లి పాడలో ఎత్తుకున్నరా రామ రామ.
ఓరి ఇప్పుడు
ఇప్పుడు
తల్లి బాణను దించినారా రామో రామ.
తల్లి బాణలో తెచ్చినారా రామ రామ.
దింపుడు గల్లం కాడ బాణలు దించి నాలుగు మూలలకు నాలుగు బియ్యం గింజలు వేసినారు. ఆడికలి బాణలు పట్టుకొని కారణాల గడ్డ తీసుకొచ్చి కారణం లోపల బాండను వండబెట్టి భార్య భర్తలకి ఇద్దరికి ఒకటే కారణం తెచ్చి ముఖం మీద గట్టెలు పెడతాయి ఉన్నారు. అగో ఇంటికి పెద్ద కొడుకైనా కానీ అటువంటి మరి బాణపు మహారాజు అగ్గి కొర్రాయి చేత బట్టి గోవింద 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 అగ్గి కొర్రాయి చేత బట్టి కాలుతున్నది కూలుతున్నది కుమ్మిదొడ్డు పగలోడేసేనా. అయ్యో దైవమా రాజనందనా ఏలకుమారాజా ఎదురు దైవమా, అయ్యో దైవమా రాజనందనా రాజానందనా దేవానందనా. తిరగ బయటికి వాళ్ళు పోతా ఉన్నారా? తడిపెడి తానాలు వేసేనా? తిరిగంగ లోపలికి అయిన తడిపెడి తడిపెడి స్థానం వేసుకొని ఇక్కడికి దగ్గర లోగిళ్ళ బయటికి వస్తామా అని లోగిల బయటికి వస్తా ఉన్నారా? లోగిల బయటికి వాళ్ళు వస్తా ఉన్నారా? లోగిళ్ళ బయటికి వచ్చే వరకల్లా లోకలి బండ్ల వేసి ఇంటి లోపలికి వచ్చే వరకల్లా దీపం ముట్టించిండు. దీపముల తల్లిదండ్రులు రూపం చూసిండ్రే. ఒక రోజులు గడవబట్టే, ఒక రోజులే ఎల్లబట్టే, రెండు రోజుల ఒక రోజులెళ్ళి రెండు రోజులు వెళ్ళి ముక్కాను మూడు రోజులు ఎప్పుడు కడుతున్నాయో? మూడు రోజుల బిడ్డ కడుతున్నారు, ఐదు రోజుల పక్షి కట్టే, తొమ్మిది రోజుల చినకర్మ చేస్తాయి ఉన్నారే. తొమ్మిది రోజుల చినకర్మ పదకొండు రోజుల్లో పెద్ద కర్మ చేసి నెలనాడు నెల మాసికం పెడుతున్నారు. లోగిల లోపల దుర్గాబాయిరా, లోగిల లోపల దుర్గాబాయిరా, కన్నా బిడ్డ ఏమన్నా మాట్లాడాలి అంటా ఉంటారా? అయ్యో దైవమా రాజనందనా, కన్న తల్లి దుర్గాబాయి ఆట వెంచ బిడ్డను నోట పెంచుతున్నది, నోట వెంచ బిడ్డను కోట పెంచుతున్నది. ఆడంగ పాడంగనయ్యో అయ్యా నెల రోజుల బాల వెలుగుతున్నది అమ్మా. మరి ఎటువంటి ఆడవిల్ల సరోజనదేవి ఒక నెల గడిసే, రెండు నెలలు గడిసే, పన్నెండు నెలలంటే ఏడాది గడుస్తున్నది. ఏడాది బాలంబ సాగుతున్నది, రెండేళ్ల బాల తలుపు గొల్లాలు పడుతున్నది, మూడేళ్ల బాల ముచ్చట పెట్టబట్టే, నాలుగేళ్ల బాల నడకలు నడుస్తున్నది, ఐదేళ్ల బాల అయ్యో అయ్యా సరోజన దేవి ఎదురు బోడల్లా ఆటలు ఆడుతున్నదే అవ్వా.
సరోజనదేవి ఎప్పుడు ఆటలు మొదలు పెట్టిందో ఆడుకునే కన్న బిడ్డను చూసింది. దుర్గబాయి ఏమనుకున్నది, క్షత్రియ వంశాన పుట్టినప్పుడు చండాలురాలు కాకూడదు. సరోజన దేవిని తీసుకుపోయి నేను చదివే బల్లల్లో వేసేస్తానా అని ఎట్లా పోతున్నది ఈ బిడ్డున్న వేడల్లా.
ఆ కనతల్లి దుర్గబాయన గాని ఎట్లా పోతున్నది రామ రామ. అయ్యా బొంగరాలు ఆడేటి బౌడల్లా బౌడల్లా నాది బిడ్డ బౌడల్లా.
బొంగరాలు వాడేటి బౌడల్లా బౌడల్లా నాయి రెండు బౌడల్లా.
అయ్యా బొంగరాల్లో ఆడేటి బౌడల్లా బౌడల్లా నాయి బిడ్డ బౌడల్లా.
బొంగరాలు వాడేటి బౌడల్లా బౌడల్లా నాయి రెండు బౌడల్లా.
ఏడాలెంకిన లేదు నా బిడ్డ నా బిడ్డ సరోజన నా బిడ్డ.
ఏడాలకి లేదు నా బిడ్డ నా బిడ్డ సరోజాన నా బిడ్డ.
అయ్యా తిరగానే ఆడేటి చింతల్లా చింతల్లా నాయి బిడ్డ చింతల్లా.
చింతల్లా చింతల్లా నాయి బిడ్డ చింతల్లా.
ఏడాలెంకిన లేదు నా బిడ్డ నా బిడ్డ సరోజన నా బిడ్డ.
ఏడాలకి లేదు నా బిడ్డ నా బిడ్డ సరోజాన నా బిడ్డ.
అయ్యా కనకాయ ఆడేటి రత్తల్లా రత్తల్లా నాయి బిడ్డ రత్తల్లా.
వాడేటి రత్తల్లా రత్తల్లా నాయి బిడ్డ రత్తల్లా.
కనకాయ ఆడేటి రత్తల్లా రత్తల్లా నాయి బిడ్డ రత్తల్లా.
రత్తల్లా రత్తల్లా నాయి బిడ్డ రత్తల్లా.
ఏడాలెంకిన లేదు నా బిడ్డ నా బిడ్డ సరోజన నా బిడ్డ.
ఏడాలకి లేదు నా బిడ్డ నా బిడ్డ సరోజాన నా బిడ్డ.
ఏ బిడ్డ నేను వెళ్ళరా తల్లని వచ్చేనా.
ఓరే ఆగు, పాడు కొడుతున్నావు చచ్చిపోయిన తోడు. ఈ కట్టకాలు ఆడుకుంటే బతుకుతావా బిడ్డ?
ఏం చేయాలమ్మా?
అర్థమైనా రమయ్య అన్న అవుతుందా ఈ సప్పుడుకు తుట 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 తుట? అర్థమైందా? ఏమర్థమైందవ్వా? నేను ఏడుగురు కోడళ్ళల్లో పెద్దదాన్ని, నా పేరే దుర్గబాయి.
నువ్వేనా పుణ్యగంగా?
నేనే. మా అత్త చచ్చిపోయింది, మా మామ చచ్చిపోయింది. ఇప్పుడు మాకు ఆడిబిడ్డ పుట్టింది. మరి అత్త మామ చచ్చిపోయి అమ్మాయి లేని పిల్ల, మరి ఆమెను చదివిపోతే ఎంతమంది ఏమంటారు? నన్ను నోట్లో మన్ను పోయరా
చక్కెర వస్తారు చక్కెర.
సప్పుడు ఏరేమో అన్నలు కుమార్ బాలే.
సన్నకుడు
ఆయన కూర్చుండు అయ్యా.
ఆయన ఎప్పుడు చూసినా నీళ్ళ పంట కూర్చుంటాడు.
నువ్వు ఎప్పుడు వస్తావా అని.
అందుకని నిన్ను గురుకులంలో చదివిపియాలి. కన్నతల్లి అంటే కనిభూమి మీద వేసి సచ్చింది కానీ సాధిందానికి ఎందుకు బుద్ధి లేదు, చదివిపియద్దు అన్నారా అనుల్లా. ఇక తోలకపోత బాయ్ బిడ్డ బల్లేసత్తా, నిన్నెత్తుకుంటానా నువ్వు బతుకుతానా ఈ బిడ్డ?
ఏమైంది?
నేను ముందే సతగాకుంటుంటే సతగాకుంటుంటే అంటే ఏంటంటావా? కాళ్ళు నడవరాకుంటున్నా, నేను ముంగట పోతా, నువ్వు నాయన కళ్ళ పట్టుకొని రా, చేతులు ఏం పట్టుకొని వస్తారా కాకి పోక పోరా.
ఏంటిది? ఏయ్
ఇక పోదంపా అని బిడ్డను పట్టుకోని గురుకుల పాఠశాలకు చెల్ల వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల గాయంగా ఉయ్యాలో,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో ఎన్నెల గాయంగా ఉయ్యాలో.
అరే వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల గాయంగా
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల గాయంగా ఉయ్యాలో.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో ఎన్నెల గాయంగా ఉయ్యాలో
ఆ అడికలు కావాలే ఉయ్యాలో, ఎక్కడ పోతున్నదో ఉయ్యాలో,
ఉయ్యాలో ఏడవ ఉయ్యాలో
వెన్నెల వెన్నెల ఉయ్యాలో ఎన్నెల గాయంగా ఉయ్యాలో
బాల పోతున్నదో ఉయ్యాలో, సెలియా పోతున్నదో ఉయ్యాలో,
ఉయ్యాలో సెలియా పోతున్నదో ఉయ్యాలో.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో ఎన్నెల గాయంగా ఉయ్యాలో
పాఠశాల కట్ట ఉయ్యాలో, బాబాల వచ్చినారా ఉయ్యాలో,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో ఎన్నెల గాయంగా ఉయ్యాలో
గురువుని కన్నుల్లో ఉయ్యాలో, మాతరి చూసేనా ఉయ్యాలో.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల గాయంగా ఉయ్యాలో.
దండాలు వంట.
ఎవరమ్మా మీరు? ఇక్కడ
నా పేరు దుర్గాబాయి.
ఓహో, నోరు నిండా
ఉష్కాపురి పట్టణానికి ఆనంద మహారాజు పెద్ద కోడళ్ళు.
నువ్వా?
నీ ముఖం చూస్తేనే చెప్తుంది పెద్ద కోడలు అని. కానీ
పొద్దు కొడు
దుర్గబాయ్ అంటే నీ పేరు మంచిగానే పెట్టిరు వాళ్ళు, అనుకోనే పెట్టిరు మీ అవగారు. ఉత్తుత్తోళ్ళకు పెట్టరు ఆ పేరు.
ఏ బెటర్
నువ్వు గుల్లె దుర్గమ్మ లెక్కున్నావా అని, గద్దేసి కుసుండి పెట్టే గుద్దు దుర్గమ్మ లెక్కున్నావా అని నీకు ఆ పేరు పెట్టిరు.
కొలుపు కొలవాలి ఇక.
ఇక కొలవ దుబ్బులో తెప్పియాలి నీ గురించి, దుక్కు దుక్కు అనుకుంటా.
గట్లనే ఉన్నదా మన ముఖమాట?
ఉన్నావు
తప్పుడు ఏరేముందా మీకు? సాలేదా? గట్లే ఉందా?
దుర్గమ్మ గద్దెలు,
అలా సార్లు కోళ్ళు బుక్కినాయి.
దుర్గమ్మ లెక్కనే ఉన్నదా నాయన నా ముఖమాట?
దుర్గమ్మ గద్దెలు ఎక్కువ నీ ముఖం
సేమ్ అట్నే ఉన్నది, ఏం చేంజ్ లేదు.
అట్లే ఉందా? అయితే అయితే మీ అందరికి పడతా నేను, నీకైతే పడతా.
అలా తోలుకో.
దుర్గమ్మ అన్నావు కదా. అయ్యా నా ఆడిబిడ్డ, నా బిడ్డ,
నీ బిడ్డ అంటే నీ కడుపులో పుట్టలేదు కానమ్మా,
నా బిడ్డ అంటే నా బిడ్డ కన్నా ఎక్కువ ప్రేమగా ఆదుకుంటున్నా. నా ఆడిబిడ్డ ఒకటి కాదు,
తలవత్తిస్తా.
పాలబత్తి ఇచ్చినా అవ్వ.
నా ఆడిబిడ్డ నా అత్త చచ్చిపోయింది, కూలోడు సాదుకుంటున్నా. గవర్నమెంట్ ఇచ్చే జీతానికన్నా రెట్టింపు నీకు ఇస్తా. నా ఆడిబిడ్డకు చదువు ఎప్పుడు చదువులల్లా సరస్వతిని చేయి.
సరస్వతి అందరు సరస్వతులు అయితే మరి ముద్దులు ఎవరు కావాలి?
మొద్దులు నన్ను అన్నోళ్ళు.
అంతేనా? తల్లులుంటే పిల్లలు అల్లరి చేస్తారు, నువ్వు వెనకకు గోయింగు, నీ బిడ్డ ముంగటికి కమ్మింగు.
బిడ్డ ఆడిబిడ్డ నువ్వు చదువుకో, నేను పోతున్నా, నువ్వు గడీకురా.
నేను వస్తా, నాకు భయం అవుతుంది సార్ చూస్తే.
సార్ చూస్తే భయం అయితే మరి చదివేస్తుంది రాట అనద్దే ఆడిబిడ్డ నా
నాకు తెలియదు, నేను వస్తా.
ఆడిబిడ్డే.
అమ్మ తెచ్చుకున్నావా పలక?
ఏంటిది పలకి ఇంటికన్నా పెట్టచ్చు సార్.
పలకింటికాడ పెట్టేసి దేని మీద రాస్తాను అనుకున్నావు?
నీ పలక
నా పలక విన్నా తెచ్చుకున్నావా?
ఏయ్ నువ్వు ఇట్రా, అదే
ఏంటిది
బల్ప ఏ తల్లుంటే పిల్లలు అల్లరి చేస్తారమ్మా.
మర్రగొట్టే.
ఆ పిల్లనేమన్నా అంటవో ఏమో అని ఇట్లా నిలబడ్డా.
మాకు లేరా నీకు బిడ్డలు?
ఇక నాకు అదే అదే పని కట్టుకొని బల్లె బడి కట్టుకొని బల్లె కూర్చున్నా.
అయితే పోతున్నది
మాకు లేరా బిడ్డలు? నువ్వు కూసో.
మాకు లేరనుకున్నా బిడ్డలు ఇంత ఇంత ఎత్తున్నారు.
నేను పూట కూడా
అవునమ్మా, బల్పం ఏదమ్మా?
అయితే సార్ సార్ ఇంటికాడ దుర్గమ్మ ఇట్లా పెట్టి నెమలీకలు పెట్టచ్చు, పోయే వరకు పిల్లలు చేస్తారు.
ఉత్త దిగుత పెడతా నడవ అనుకున్నావా?
మంచిది.
మరి దేని మీద రాస్తా అనుకున్నావు?
నీ బలపం బట్టి
నా బిడ్డ నీ ముఖం చూస్తుంటే ఎంతో కొత్త కొమ్మరాలు లెక్కున్నావు అనుకోని కన్న బిడ్డను దగ్గర తెచ్చుకున్నాడు. ఆ కనతల్లి చూడు, అటువంటి చనిపోయిన తల్లిదండ్రికి దండం అన్నది, త్రిమూర్తులకు దండమా అని పలక బలపాన్ని చేతులు పడతా ఉన్నది, చేతులు పడతా ఉన్నది.
చేలు పలకా పలుకుతుంది చేతుల్లో పడుతున్నది.
రాజరామ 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 ఇరవై ఉన్నది
గురువు ఒక్కడంటేనరా బాలా రెండంటది, గురువు రెండంటరా బాలా నాలుగంటది. అమ్మవారు చూడవురా సరోజనాదేవిరా విద్యల వీర్నారుడా బుద్ధిల బృహస్పతి కన్న తల్లి రాయితా ఉన్నది. చేలు కన్న తల్లి రాయితా ఉన్నది.
ఇరవై ఉన్నది.
అమ్మవారు సరోజన దేవి చూసిన ఇక్కడ కాదు అక్కడ కాదు గురువు వేడిపోయి పాదాలు మొక్కి నా తండ్రి నీకన్ని విద్యలు వచ్చిన నాకన్ని విద్యలు దారవయ్యవానికి అటువంటి గురువు పాదాలు పట్టుకున్నది.
ఆ
గురువు జ్ఞానుడు అటువంటి కన్న బిడ్డ ముఖం చూస్తుంటే సరస్వతి బింబము కనబడుతున్నది కన్న బిడ్డ అని. గురువు రెండంటే పిల్ల నాలుగంటున్నది. ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు భారతం భాగవతం యక్షగానం రామాయణం హరికథలు. కత్తి శావ నేర్చింది, కటారు శావ నేర్చింది, బాకు శాదన నేర్చింది, బల్లపు శాదన నేర్చింది.
ఆ టేనా
గుర్రపు శదాన నెరవాటేనా చేరు గుర్రపు శదాన నెరవాటేనా. కత్తి శాము కటారు శాము బాకు శాము బల్లపు శాదన గుర్రపు సాధన నేర్తున్నది. అన్ని విద్యలల్లో ప్రావీణ్యురాలైతున్నది.